శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఇంట్లో డబ్బు స్థిరంగా నిలవాలంటే ఖచ్చితంగా పాటించవలసిన నియమాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేర్లు లేదా స్వస్తిక్ ఫోటోని అతికించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. మట్టితో చేసిన నీటి కూజాను ఇంట్లో పెట్టుకోవాలి. ఇంట్లో ఉత్తరం మూలలో పెట్టుకోవాలి. ఆ కూజా ఖచ్చితంగా మట్టితో చేసినదై ఉండాలి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం ఇంట్లోనే ఉండటానికి ఇది సహాయపడుతుంది. కూజా లేదా మట్టి కుండ ఇంట్లో పెట్టడమే కాదు, అందులో కంపల్సరీ నీటిని నింపాలి. ఖాళీ అయినా కూడా వెంటనే మళ్ళీ నీళ్లు పట్టాలి. అలాగే కూజా లేదా కుండను తెరిచి ఉంచకూడదు, మూత పెట్టుకోవాలి. మెటల్ తాబేలుని ఇంట్లో పెట్టుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంటి సమస్యలను దూరం చేస్తుంది. కుటుంబం ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. సిల్వర్ లేదా ఇత్తడి లేదా రాగి పిరమిడ్ని ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కలకాలం సంతోషంగా ఉంటారు. ఇంట్లో వాళ్ళందరి ఆదాయం పెరుగుతుంది. మీకు ఒకవేళ షాపు లేదా వ్యాపారం ఉంటే క్యాష్ లాకర్ ఉత్తరం వైపు ఉండాలి. దీనివల్ల మీ వ్యాపారం చాలా అద్భుతంగా జరిగి మంచి లాభాలు పొందుతారు. షాపులో చాలా బ్రైట్ లైటింగ్ పెట్టడం వల్ల ఎనర్జీని ఇచ్చి డీల్స్ వేగంగా కుదిరేలా చేస్తుంది. అయితే ఇంట్లో షార్ప్ లైటింగ్ పెట్టుకోకూడదు. మీ వ్యాపారంలో మెరుగుపరుచుకోవాలంటే ఈశాన్య మూలలో అందంగా ఉండాలి. గోడలు చీలిపోకుండా ఉండేటట్లు జాగ్రత్త తీసుకోవాలి. చీలిపోకుండా అందంగా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పెరిగి మంచి లాభాలు పొందుతారు. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్సు, చెప్పులు, షూసు వంటి వాటిని మెట్ల కింద అంటే స్టెయిర్ కేస్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. దీనివల్ల పేదరికం వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరం దిశగా పెట్టుకోకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. మీ ఇంటిని చీకటిగా ఉంచకూడదు. రాత్రిపూట కూడా ఇంట్లో లైట్స్ వెలుగుతూ ఉండాలి. చీకటిగా ఉంటే ఇల్లు పేదరికం, డిప్రెషన్కి సంకేతం. వాస్తు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడి నుంచి సోలార్ ఎనర్జీని, చంద్రుడి నుంచి ల్యూనర్ ఎనర్జీని, ఎర్త్ ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఎనర్జీని, ఎలక్ట్రిక్ ఎనర్జీని, గాలి శక్తి, లైట్ ఎనర్జీ వంటి రకరకాల ఎనర్జీలను గ్రహించే శక్తి వాస్తుకే ఉంది. ఇంట్లోకి సమానంగా వాస్తు ఎనర్జీ అందకపోతే కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవ్వటం, తరచుగా గొడవ పడటం, కుటుంబంలో డబ్బు సమస్యలు ఎదురవుతాయి. మీకు సక్సెస్ రావాలంటే మీ పర్సులో లేదా జేబులో రూపాయి నాణ్యం నెమలీక ఉంచాలంటున్నారు పండితులు. ఇలా చేయటం వల్ల జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలు దూరమవుతాయి. కష్టపడిన దానికి ఫలితం ఉంటుంది. ఎవరికైనా డబ్బులు లేక ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటే, ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా నిర్ణీత పద్ధతిలో సాయంత్రం వేళ ఇంటి ముఖద్వారం వద్ద చతుర్ముఖ దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. ఇది మీకు మంచి ఫలితాన్నిస్తుంది. ఈ దీపంలో రూపాయి నాణ్యం వేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు దూరమవుతాయి. ఇంట్లో lakshmidevi ఆవాసనం ఉంటుందని నమ్మకం. lakshmidevi కటాక్షం పొందాలంటే ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ డబ్బుని శుభ్రమైన ప్రదేశంలో భద్రపరుచుకోవాలి. సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడివేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కనుక గడప తొక్కి ఇంట్లోకి రావటం, గడప మీద కాలు వేయటం, గడపకు అటు ఇటు చెరో కాలు వేసి నుంచోవటం వంటి పనులు చెయ్యరాదు. పసుపు కుంకుమ ఉన్న గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. అందువల్ల ప్రతి శుక్రవారం గడపకు పసుపు కుంకుమతో అలంకరించాలి. ప్రధాన ద్వారం తలుపు మీద ఎర్రని కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసినా మంచిదే. శుచి శుభ్రత ఉన్న ఇల్లు లక్ష్మీదేవికి నివాసం కనుక ఇంట్లోని పనికిరాని వస్తువులు, విరిగిపోయిన చెడిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు బయట పారేయాలి. చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు, చిరిగి వాడని వస్త్రాలు ఇంట్లో అస్సలు ఉంచకూడదు. ముగ్గు వేసిన వాకిలి గుండా lakshmidevi ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారే వాకిలి ఊడ్చి ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడటం, నట్లింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చెయ్యకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం కొట్లాడుకుంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు ఎప్పుడు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో lakshmidevi ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యలలో నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ lakshmidevi ఉండదు. ఇరు సంధ్యలలో దీపారాధన చేసే ఇంట్లో lakshmidevi కొలువై ఉంటుంది. సాయం సంధ్య వేళలో సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసినా మంచిదే.
సత్యవాదులు, ధార్మిక నైతిక ప్రవర్తన ఉన్నవారి పట్ల lakshmidevi ప్రసన్నురాలై ఉంటుంది. వెండి, బంగారం వంటి లోహాల్లో, రత్నాలు, ముత్యాలలో lakshmidevi కొలువై ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు, జూదురులు, అతి నిద్రలోలురు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్నచోట lakshmidevi ఉండలేదు. ప్రతి శుక్రవారం తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలు, పువ్వులు ధరించి lakshmipooja చేసేవారు ఆమె అనుగ్రహం పొందుతారు. చిల్లర పైసలను, పువ్వులను, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడివేసేవారు ఆమె అనుగ్రహాన్ని పొందలేరు. లక్ష్మీ అనుగ్రహం కోసం పాటించాల్సిన మన పెద్దలు చెప్పిన చక్కని మార్గదర్శకాలు మాత్రమే. మన పెద్దలు సూచించిన మార్గంలో నడిస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి మీ ఇంట్లో lakshmidevi స్థిర నివాసం ఉంటుంది. సాయంత్రం సమయంలో తులసికోట ముందు నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీ సమేత విష్ణుమూర్తి స్వామి మీ ఇంటికి వచ్చి మీ ఇంటిలో కొలువై ఉంటారు. ఏ ఇంట్లో అయితే భార్య భర్తను, భర్త భార్యను ఇరువురు గౌరవించుకొని ఒకరి మాట ఒకరు విని సంతోషంగా ఉంటారో అలాంటి ఇంటికి lakshmidevi వచ్చి స్థిర నివాసం ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశంలో నీరు పోసి పువ్వు వేసి ఉంచితే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు అర్థం. ఎవరింట్లో అయితే ఆ నారాయణ నామం జపిస్తారో ఆ ఇంట్లోకి lakshmidevi ఆనందంగా ప్రవేశిస్తుంది. ఎప్పటి నుండో మీరు కోరిన కోరిక నెరవేరకపోతే ప్రతి శుక్రవారము అమ్మవారికి నెయ్యి దీపాన్ని వెలిగించి ఎర్రటి మందారాన్ని ఆమెకు సమర్పించి మీ కోరికను కోరుకుంటే ఇలా ఏడు శుక్రవారాలు చేస్తే అమ్మవారు ఖచ్చితంగా మీ కోరికను నెరవేరుస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.